Hi friends, welcome to your channel Pavani Potla. మీకైతే ఒక ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చేసానండి. ప్రతి నెల మాకు విజయవాడలో వెల్నెస్ coach అకాడమీ ట్రైనింగ్ జరిగింది. ఇది వచ్చేసి లాస్ట్ మంత్ జరిగిన ట్రైనింగ్ అనమాట. మంత్ ఎండింగ్లో కంపల్సరీ కోచెస్కి, అది ఓన్లీ కోచెసే ఉంటారు ఈ ట్రైనింగ్లో, ఓన్లీ మా కోచెసే, అందరూ కాదు, ఓన్లీ మన ఆర్గనైజేషన్లో ఉండే కోచెస్ వరకు విజయవాడలో ట్రైనింగ్ జరిగిద్ది అనమాట. మీరు కూడా ఈ ట్రైనింగ్కి రావాలనుకుంటున్నారా? వచ్చిన వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో కూడా మీకు చివరి దాకా చూడండి, ఖచ్చితంగా చూపిస్తాను. ఎలా మన దగ్గరకు వచ్చి ఆర్గనైజేషన్కి వచ్చి మంచిగా సక్సెస్ అయ్యారు అయిన పీపుల్ని కూడా మేము చూపిస్తాను. ఈ మంత్ అయితే ఇరవై తొమ్మిదో తారీఖు మనకి ఈవెంట్ జరుగుతుంది. శనివారం విజయవాడలో ఈవెంట్ ఉంది. నేను ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది విజయవాడలోనే ఉంటాను. ఇరవై ఎనిమిది వచ్చేసి మనకి వెకేషన్ లాగా ఉందన్నమాట. ఆల్రెడీ ఉన్న కోచెస్ అందరికీ హైలాండ్ వెకేషన్ ఇచ్చాము, వెకేషన్లో ఉంటాము. ఇరవై తొమ్మిది వచ్చేసి ఈవెంట్ జరుగుతుంది. ఇరవై తొమ్మిది నేర్చుకోవడానికి చాలా స్కోప్ ఉంటుందండి. మీరు రావాలి, మీరు వెల్నెస్ కోచ్గా జాయిన్ అవుదాం, మన coach ట్రైనింగ్ తీసుకుందాం అనుకుంటే మీరు ఖచ్చితంగా నాకు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆ కోచెస్ మీటింగ్ మిమ్మల్ని తీసుకెళ్ళి మీరు మంచిగా గ్రో అయ్యేలాగా చేసే బాధ్యత నాదనమాట. ఇక్కడ సార్ని ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? సార్ వచ్చేసి ఆర్మీ రిటైర్ అయ్యి, అంటే రిటైర్ కాదు, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చారు. అసిస్టెంట్ డాక్టర్ గారు. సార్ మన దగ్గర మా coach ఆపర్చునిటీ తీసుకొని మార్కాపురంలో మంచి ఫామ్లో ఉన్నారనమాట. సార్ పేరు కోనారెడ్డి గారు, వాళ్ళ మిసెస్ లక్ష్మి గారు మన దగ్గరకు వచ్చేసి వన్ మంత్లో సూపర్వైజర్ అయ్యారు, వన్ మంత్లో ఓల్డ్ టీమ్ అయ్యారు, మంచి ఇన్కమ్ తీసుకున్నారు, లైఫ్ స్టైల్ చాలా అంటే చాలా చేంజ్ చేసుకున్నారు. అంటే ఒక డాక్టర్సే బిలీవ్ చేస్తున్నారు ఈ వెల్నెస్ ఇండస్ట్రీని అంటే మీరు బిలీవ్ చేయడం పెద్ద విషయమా అండి చెప్పండి? మామూలుగా డాక్టర్స్ వ్యతిరేకిస్తారు కదా వెల్నెస్ని, కానీ డాక్టర్స్ కూడా మా కమ్యూనిటీలో అయితే బోలెడు అంటే బోలెడు మంది డాక్టర్స్ ఉన్నారండి. చాలా బిలీవ్ చేసి చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఇది మంచి సర్వీస్ అని నమ్మి ఇస్తున్నారండి. మీరు కూడా జాయిన్ అవ్వాలి. ఇంత ట్రస్టెడ్ ఇంటర్నేషనల్ వెల్నెస్ కంపెనీలో Herbalife న్యూట్రిషన్లో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చండి. అస్సలు నో డౌట్ అట్ ఆల్. మంచిగా జాయిన్ అయిపోయి మీరు కూడా coach ఆప్షన్ తీసుకొని మంచిగా ముందుకెళ్ళొచ్చు అనమాట. వెళ్ళాలి, మేము కూడా పీపుల్ హెల్ప్ చేయాలని మాకు ఉంది, మేము కూడా హెల్ప్ చేస్తాం, వాళ్ళ లైఫ్లు మారుస్తాం, మా లైఫ్ కూడా మేము మార్చుకుంటాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేశారంటే మీకు ఆపర్చునిటీ ఎలా తీసుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి, ఎలా అసలు దీనికి రూల్స్ ఏంటి, ఎలా మీరు ముందు జాయిన్ అవ్వడం ఎలా, ఇవన్నీ మీకు చెప్పి జాయిన్ చేస్తే ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది. మీరు work from home చేద్దాం అనుకుంటున్నారు, వెల్నెస్ కోచ్గా మారదాం అనుకుంటున్నారు, కాల్ చేయటం మర్చిపోకండి. మీకు మంచి అంటే మంచి ఆపర్చునిటీ అండి. ఇంతకన్నా ఎక్కువ మనం సోషల్ మీడియాలో చెప్పకూడదు. నేనైతే మీకు చాలా రోజుల నుంచి తెలుసు, నేను చెప్పిందే చేస్తాను. ఎలా జెన్యున్గా ఉన్నానో కూడా మీ అందరికీ తెలుసు, ఎలా గ్రో అవుతున్నానో కూడా మీ అందరికీ తెలుసు. నాతో పాటు గ్రో అవ్వాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బాయ్.